Hello guys, welcome back to my channel. Welcome to Divya Sunil vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా thank you. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ వీడియో వచ్చేసి మా చిన్నోడికి నామకరణ అలాగే annaprasanam వీడియో అన్నమాట. సో మా చిన్నోడికి annaprasanam వచ్చేసి సిక్స్త్ మంత్ సిక్స్త్ డే అయితే చేసాము. అదే రోజు నామకరణం కూడా చేసాము. ఎందుకు సిక్స్త్ మంత్లో చేసాము అంటే జనరల్గా మనం అందరం జన్మ నక్షత్రం బట్టి ఏ అక్షరం వస్తుందో ఆ అక్షరం మీదే పేరు పెట్టాలని చూస్తాం కదా. సో మేము కూడా అలాగే ట్రై చేసాం. కాకపోతే మా చిన్నోడికి వచ్చిన అక్షరం డో అక్షరం వచ్చింది. సో do అక్షరం మీద మాకు పేర్లేమీ దొరకలేదు, మాకు నచ్చిన పేర్లు కూడా దొరకలేదు, దొరికినవి కూడా మాకు అస్సలు నచ్చలేదు. సో అందుకని చెప్పి మేము ఆ డో అక్షరం వదిలేసి వేరే అక్షరం మీద అయితే పేరు పెట్టాలని చెప్పి చాలా పేర్లే వెతికి, అలాగే మాకు అమ్మవారు దుర్గమ్మ వారి పేరులో ఉన్న అక్షరం కూడా కలవాలని చెప్పి సో మేము పేర్లు వెతికేసరికి సో మాకు కొంచెం లేట్ అయింది. సో అందుకని చెప్పి సిక్స్త్ మంత్ సిక్స్త్ డే రోజు నాడే నామకరణం అలాగే annaprasanam అయితే చేసాము. సో ఫస్ట్ అయితే మేము టెంపుల్కి వెళ్ళిపోతున్నాం. టెంపుల్లోనే మేము నామకరణ అలాగే annaprasanam చేసాము. టెంపుల్ వచ్చేసి ఉండ్రపూడి ఆంజనేయ స్వామి గుడిలో అయితే మేము చేసామన్నమాట. ముందుగా మా అత్తగారు వెళ్ళిపోయి పాలైతే పొంగిచ్చేశారు. ఆ తర్వాత మేము రెడీ అయిపోయి మేమైతే వెళ్ళిపోయాము. ఈలోపు మా పుట్టింటి వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత నేను కూడా వాళ్ళతో పాటు కార్లో అయితే వచ్చాను. ముందేమో మా మామగారు మా హస్బెండ్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు. సో వెనకాల మేము వస్తున్నాము. మా అన్నయ్యకి కానీ నాకు కానీ అసలు ఆ రూటే తెలియదు అనమాట సార్. వెనకాల మమ్మల్ని చూసుకోకుండా వాళ్ళు వెళ్ళిపోయేసరికి రూట్ తెలియకపోవడంతో మేమైతే రూట్ మ్యాప్ పెట్టుకుని అలాగే అక్కడ ఉన్న వాళ్ళని రూట్ అడిగి కారు వెళ్తుందా లేదా అని అన్నీ తెలుసుకుని వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిందనమాట. సో గుడికి వెళ్ళంగానే మేము ముందైతే ప్రదక్షిణాలు అయితే చేసేసాం. ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇక్కడ ముందుగా వినాయకుడికి పూజ అయితే మొదలు పెట్టేసి ఆ తర్వాత నామకరణం, నామకరణం అయిపోయిన తర్వాత annaprasanam అయితే చేశారు. నా శారీ వచ్చేసి సిఎంఆర్ మచిలీపట్నంలో ఉన్న సిఎంఆర్లో అయితే తీసుకున్నాను. నేనైతే ఏమీ అనుకోలేదు, ట్రెడిషనల్ శారీయా ఫ్యాన్సీ శారీయా అని ఏమీ అనుకోలేదు. జస్ట్ నార్మల్గా వెళ్ళి జిమిచూ శారీస్లో నాకైతే ఏ టైప్ ఆఫ్ శారీ అయితే లేదు, సో ఆ టైప్లో తీసుకుందామని చెప్పి జనరల్గా నాకు నచ్చింది కలర్ తీసేసుకుని, ఈ కలర్లో కూడా నాకు ఏ శారీ లేదని చెప్పి ఆ కలర్ శారీ తీసుకున్నా. ఆ శారీ తీసుకున్న తర్వాత మా చిన్నోడికైతే షాపింగ్ చేశాము. ఆ డ్రెస్ వచ్చేసి మా చిన్నోడి డ్రెస్ మా ఆడపడుచు హైదరాబాద్లో ఉంది ఆ టైంలో. సో తనే హైదరాబాద్లో మొత్తం వెతికి వెతికి తీసుకుందనమాట, కొంచెం మ్యాచింగ్ అయ్యేలాగా. అది వచ్చేసి ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకుంది.
చెప్పాలంటే మా చిన్నాడి బొచ్చు డ్రెస్ కూడా మ్యాచ్ అవుతుంది, వెనకాల మా చిన్నోడిని పట్టుకుని పడుకుంది కదా, అది మా డ్రెస్ డీటెయిల్స్. అండ్ నెక్స్ట్ అన్నప్రాసనకి పరవాణానికి వెండి గిన్నె, గ్లాసు, చెంచా అయితే అమ్మమ్మలే తీసుకొస్తారు. సో ఇక్కడ మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు. ముందుగా గణపతి పూజ చేసి ఆ తర్వాత నామకరణం అయితే చేశారు. సో నామకరణం చేసిన తర్వాత తండ్రి అలాగే తల్లి ఇద్దరూ కూడా బిడ్డ చెవుల్లో మూడు సార్లు కుడి చెవులో ఎడమ చెవుల్లో ఇద్దరూ చెప్పాలి. సో ఇంతకీ మా చిన్నోడికి పేరేం పెట్టాము అంటే అయాన్ దేవ్ అని అయితే పెట్టాము. అయాన్ అని పెడదాం అనుకున్నాము, కానీ నేను అమ్మవారి పేరులోని దుర్గమ్మలో ఒక అక్షరం అయితే పేరులో కలవాలని చెప్పి అయితే అనుకున్నాను. సో అందుకని చెప్పి దా అక్షరం వచ్చేలాగా దేవ్ అని అయితే లాస్ట్లో పెట్టాము, అయాన్ దేవ్ అని అయితే పెట్టాము. ఇంకా నామకరణం చేసిన తర్వాత annaprasanam చేసామన్నమాట. సో ఈలోపు మేము వచ్చి నామకరణం చేసి ఈ పూజ అంతా చేసేసరికి చాలా టైం అయింది. సో మా చిన్నోడికైతే ఆకలేస్తుంది. సో ఇంకా తనకైతే ఫీడింగ్ ఇచ్చేసాం. ఫీడింగ్ ఇచ్చేసరికి తను ఏంటంటే ఎప్పుడూ పొద్దున్నే లేపేసాం కాబట్టి నిద్రపోయాడు అనమాట. ఈ గ్యాప్లో నిద్రపోయేసరికి తర్వాత అన్నప్రాసన కదా, సో పట్టుకునే ఐటమ్స్ పట్టుకునే పెడతారు కదా, సో తన్ని లేపేసరికి ఏమైందంటే కొంచెం క్రాంకీ అయిపోతారు. సో చిన్నపిల్లలు ఎవరైనా సరే వాళ్ళకి ఆకలేసినా లేకపోతే నిద్రలోంచి లేపినా సరే వాళ్ళు ఎక్కువ ఏడుస్తూ ఉంటారు. సో ఇక్కడ మా చిన్నోడు అలాగే నిద్రలోంచి లేపేసి అవి పట్టుకో అని చెప్పేసరికి తనైతే బాగా ఏడ్చేశాడు. అలాగే తను సిక్స్త్ మంత్కి ఫోర్ డేస్ ఉండగా అప్పుడే బోర్లా పడ్డాడనమాట. సో అప్పుడే బోర్లా పడడంతో తనకి ఈ పాకడాలు ఇవన్నీ ఏమీ తెలియదు. బోర్లా పడినప్పుడు కొత్తలో వాళ్ళకి పొట్ట నొక్కకపోవడం అదొక రీజన్ వల్ల ఏడ్చాడు. మెయిన్గా ఏంటంటే నిద్రపోతున్న వాడిని లేపడం వల్ల ఏడ్చాడనమాట. కాకపోతే చుట్టూ ఉన్న వాళ్ళు ఏంటంటే డ్రెస్ ఒకటి కంఫర్ట్ లేదని చెప్పేస్తున్నారు. సో మెయిన్గా బిడ్డ ఎందుకు ఏడుస్తుంది అనేది తల్లికి మాత్రం అర్థమవుతుంది. ఇది ఒక పాయింట్ అయితే గమనించండి. అలాగే పిల్లలు ఏడుస్తున్నప్పుడు తల్లి పట్టుకుని ఓదారుస్తుంటే తల్లి బిడ్డ తల్లి దగ్గర నుంచి బిడ్డను తీసేసుకుని వాళ్ళు ఏదో ఓదారుస్తాం అనుకుంటారు. బట్ అలా ఎప్పుడూ చేయకండి. వాళ్ళకి తల్లి బిడ్డకి ఉన్న అండర్స్టాండింగ్ వేరే వాళ్ళతో ఎప్పటికీ రాదు. సో అలా ఓదార్చే టైంలో మాత్రం మీరు మధ్యలో వెళ్ళి నేనేదో ఆపేయగలను అనే థాట్లో అయితే ఉండకండి. పిల్లలు అప్పుడు ఇంకా ఏడుస్తారనమాట. మదర్ నుంచి వేరు చేస్తున్నప్పుడు ఇంకా ఇంకా ఎక్కువైపోతుంది. అది కంట్రోల్ చేద్దాం అనుకున్న వాళ్ళు అది ఇంకా ఎక్కువైపోద్ది. సో పిల్లలు ఏడుస్తుంటే కొన్ని పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వాళ్ళకి ఆకలేసి ఉంటుంది, లేకపోతే నిద్రలోంచి లేపనన్నా లేపుంటారు, లేదా నిద్ర వచ్చి ఏడుస్తూ ఉంటారు. సో ఈ టూ పాయింట్స్ అవి కూడా కాదనుకుంటే ఆ తల్లికి అర్థమవుతుంది. సో ముందు చుట్టూ ఉన్న వాళ్ళు అరవడం ఆపేసేయండి. ఆ నాయిస్కి ఇంకా ఎక్కువ ఏడుస్తూ ఉంటారు పిల్లలు. సో కొంచెం నిశ్శబ్దంగా ఉండండి. నిశ్శబ్దంగా ఉంటే వాళ్ళు కూడా ఇంకొంచెం ఏడుపు అనేది పెంచకుండా ఉంటారు. సో ఈ పాయింట్స్ కూడా కాదు అనుకుంటే అప్పుడు డ్రెస్ అనేది డిస్కంఫర్ట్గా అవుతుంది. సో మా చిన్నోడి విషయంలో వచ్చేసి తనకి డ్రెస్ కాదు, తన్ని నిద్రలోంచి లేపడం వల్ల తనైతే క్రాంకీగా చేశారు. సో ఫస్ట్ ఈ పాయింట్స్ అన్నీ కన్సిడర్ చేయండి. అండ్ నెక్స్ట్ పాయింట్, తల్లిని కూడా ఓ పుష్ చేయొద్దు, ఎందుకు ఈ డ్రెస్ వేసావు డ్రెస్ వేసావు అని చెప్పి. సో ఎప్పుడన్నా ఈ ఇలాంటి సందర్భాల్లోనే కదా ఇలాంటి మంచి మంచి డ్రెస్సెస్ వేసుకునేది, ఇంకెప్పుడన్నా వేస్తారా? నార్మల్ టైంలో నార్మల్ డ్రెస్సెసే కదా వేసుకునేది. సో ఫస్ట్ అయితే బేబీ ఆకలితో ఉందా లేదా నిద్ర వస్తుందా, ఈ టూ పాయింట్స్ అయితే మెయిన్గా చెక్ చేసుకోండి. సో ఈ రెండు పాయింట్స్లో వాళ్ళు ఏదైనా సరే మిస్ అయితే వాళ్ళు అయితే ఫస్ట్ ఏడవడమే స్టార్ట్ చేస్తారు. అండ్ నెక్స్ట్ మన చుట్టూ ఉన్న వాళ్ళు పిల్లలు ఏడుపు వినిపించినా వీళ్ళు ఏడుస్తూ ఉంటారు, అలాగే పెద్ద పెద్దగా అరుస్తున్నా వీళ్ళు ఏడుస్తూనే ఉంటారు. ఇవన్నీ కూడా గమనించుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మా చిన్నోడైతే ఏం ముట్టుకున్నాడు అంటే అంటే పట్టుకోలేదు, జస్ట్ సిక్స్త్ మంత్కి ఒక ఫోర్ డేస్ ముందే బోర్లా పడ్డాడు కాబట్టి తనకి పాకడం ఇవన్నీ రావు. సో తను టచ్ చేసింది book and pen and next silver glass and next money అయితే టచ్ చేశాడు, గోల్డ్ కూడా టచ్ చేశాడు. సో నేనైతే ఇవి చాలే, తన్ని కష్టపెడతాం ఎందుకు, జస్ట్ టచ్ చేసినవి యాక్సెప్ట్ చేసేద్దామని చెప్పి తన్నైతే పైకి లేపేశాను. అండ్ నెక్స్ట్ నామకరణం చేసిన తర్వాత వచ్చిన వాళ్ళందరి చేత ఆవు పాలు తేనె నాకు ఇచ్చారు. అండ్ అన్నప్రసన్న అయిన తర్వాత పరమాన్నం నాకు ఇచ్చారు. అండ్ వచ్చిన వాళ్ళందరూ తన బ బట్టలు పెట్టారు, గిఫ్ట్స్ ఇచ్చారు, రకరకాలుగా చేశారు. ఇవి నా ఎక్స్పీరియన్స్లో నేను మీతో చెప్పాలనుకున్నది అంతే. మాకు నామకరణ అలాగే అన్నప్రసన్న రెండింటికి కలిపి టూ థౌజండ్ అయితే తీసుకున్నారు పంతులు గారు. అలాగే మేము ఫోటోగ్రాఫర్ని కూడా పెట్టుకున్నాము, జస్ట్ ఫొటోస్ వరకు పెట్టుకున్నాము, నో వీడియో అనమాట. సో నెక్స్ట్ మనకి ఈ ఫొటోసే కదా మెమరీస్ అనేవి. సో మేము ఫొటోస్ వర్క్ అయితే లోకల్లో ఉన్న ఫోటోగ్రాఫర్ని పెట్టేసుకున్నాము. సో ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ Divya Sunil vlogsకి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక విషయం, మా చిన్నోడికి కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, అయాన్ దేవ్ యూట్యూబ్ ఛానల్. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు మీ అందరికీ చాలా thank you. ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, see in the next video.